గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఇజ్రాయెల్, ఇరాన్ చిన్న దేశాలైనా ప్రపంచాన్ని భయభ్రాంతులకు గురి చేసేంత శక్తి వీటికుంది. వార్ వన్ సైడ్ అనేంత ధీమా వీటికుంది. కాలు దువ్వేలా లేటెస్ట్ ఫైట్ జరుగుతోంది. టెక్నాలజీ మాటున శత్రు దేశాలను ఏ విధంగా నాశనం చేయాలో, వ్యూహాలు ప్రతివ్యూహాలు ఎలా పన్నాలో వీటికి బాగా తెలుసు. ఇంతటి విధ్వంస ఆలోచనకు వారి వారి ఆయుధాలే బలం. ఈ రెండు దేశాల దగ్గర ఎలాంటి ఆయుధాలు ఉన్నాయి? వెపన్స్ స్టాక్ పెట్టుకోవటం అంటే అంత ఆషామాషి కాదు, అందరికీ తెలిసిన విషయమే. లక్షల కోట్లలో వ్యయమవుతుంది. అందుకు అవసరమైనటువంటి ఆర్థిక వనరులు ఎలా మేనేజ్ చేస్తున్నాయి? ఒక్కటేంటి, సృష్టించబోయే ప్రళయానికి అసలు ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం. అసలు అంతటి శక్తి ఆ దేశాలకు ఉందా? ఇజ్రాయెల్, ఇరాన్ వద్ద అసలు ఎలాంటి ఆయుధాలు ఉన్నాయి? యుద్ధం కోసం ఈ రెండు దేశాలు ఎలాంటి ప్లానింగ్స్తో ఉన్నాయో ఇప్పుడు ఒకసారి చూద్దాం మనం. ఇజ్రాయెల్, ఇరాన్ దేశాల మధ్య నెలకొన్న వాతావరణం దాడులు ప్రతి దాడులుగా మారింది. ఇరాన్ తన అనుబంధ గ్రూపుల ద్వారా ఇజ్రాయెల్పై, అలాగే ఇరాన్ సంబంధిత ప్రాంతాలపై ఇజ్రాయెల్ దాడులు చేస్తోందనే అభియోగం ఉంది. చాలా కాలంగా ఈ ప్రచ్ఛన్న యుద్ధంలో ఉన్నటువంటి ఈ పరిస్థితి తాజా పరిణామాలతో ఒక్కసారిగా తీవ్ర రూపం దాల్చింది. తొలుత ఇజ్రాయెల్ అటాక్ చేయటం, అనంతరం ఇరాన్ స్టిల్ కంటిన్యూ చేయటం, ఇలా ఒక దేశంపై మరొక దేశం ఆయుధాలతో దాడి చేసుకుంటూనే ఉన్నాయి. ఇందుకు టెక్నాలజీని బాగానే ఈ రెండు దేశాలు యూజ్ చేస్తున్నాయి. వాస్తవానికి రెండు దేశాల మధ్య జరిగిన దాడుల్లో డ్రోన్లు అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నాయి. వాస్తవానికి ఇజ్రాయెల్తో పోలిస్తే ఇరాన్ ఆయుధ శక్తి తక్కువే, కానీ సుదూర ప్రాంతం నుంచి 300కి పైగా పేలుడు పదార్థాలతో దాడి చేయగల సామర్థ్యాన్ని ఇరాన్ ప్రదర్శించి అందరినీ నోరు వెళ్లబెట్టేలా చేసింది. ఇరాన్ నుంచి 2100 కిలోమీటర్లకు పైగా దూరంలో ఇజ్రాయెల్ ఉంది. ఇజ్రాయెల్ కంటే ఇరాన్ చాలా పెద్ద దేశం. జనాభా పరంగా కూడా ఇజ్రాయెల్ కంటే పదింతలు ఎక్కువగా ఉంటుంది. ఇజ్రాయెల్తో పోలిస్తే ఇరాన్లో ఆరింతలు ఎక్కువ మంది సైనికులు కూడా ఉన్నారు. ఇరాన్లో 6 లక్షల మంది సైనికులుంటే ఇజ్రాయెల్ వద్ద 1,70,000 మంది ఉన్నట్లు అధికారిక గణాంకాలు చెప్తున్నాయి. ఇరాన్ వద్ద 3000కు పైగా బాలిస్టిక్ క్షిపణులు ఉన్నాయని 2022లో అమెరికా సెంట్రల్ కమాండ్కు చెందిన ఓ జనరల్ చెప్పారు. మరోవైపు ఇజ్రాయెల్ కూడా పలు దేశాలకు క్షిపణులు ఎగుమతి చేస్తోంది. 1980 నుంచి 88 మధ్య కాలంలో సరిహద్దు దేశమైన ఇరాక్తో యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇరాన్ తన క్షిపణి వ్యవస్థలు కావచ్చు, డ్రోన్లు అభివృద్ధి చేసుకునేందుకు చాలా పక్కాగా వ్యూహాన్ని సిద్ధం చేసుకుంటోంది. షార్ట్ అలాగే లాంగ్ రేంజ్ క్షిపణులను, డ్రోన్లను ఏర్పాటు చేసుకుంది. వాటిలో చాలా వరకు ఈ మధ్యకాలంలో జరిగిన ఇజ్రాయెల్ పైకి ప్రయోగం చేసింది కూడా. హూతీ రెబల్స్ సౌదీ అరేబియా లక్ష్యంగా చేసుకున్నటువంటి క్షిపణులను ఇరాన్ తయారు చేసినవేనని అనలిస్టుల పరిశోధనలో తేలింది.
ఇజ్రాయెల్ ఇరాన్ దాడులు తారాస్థాయికి చేరుకుంటున్నాయి ప్రస్తుతం. ఈ నేపథ్యంలో తెరపైకి International Institute for Strategic Studies రెండు దేశాల మిలిటరీల ఆయుధ సంపత్తిని బేరీజు వేసి అత్యుత్తమ అంచనాలు కూడా రూపొందించింది. ప్రపంచవ్యాప్తంగా దేశాల సైనిక బలాన్ని అంచనా వేసేందుకు ఈ IISS bench మార్క్గా చెప్పుకోవచ్చు. ఇజ్రాయెల్ తన రక్షణ కోసం ఇరాన్ కంటే ఎక్కువ ఖర్చు పెడుతోంది. 2022, 2023లో ఇరాన్ రక్షణకు కేటాయించిన బడ్జెట్ ఏడాదికి దాదాపు $7.4 బిలియన్. ఇజ్రాయెల్ అంతకు రెండింతల కంటే ఎక్కువే, అంటే దాదాపు $19 బిలియన్ ఖర్చు పెడుతోంది. ఇజ్రాయెల్ రక్షణ వ్యయం దాని స్థూల జాతీయోత్పత్తి అంటే జీడిపితో పోలిస్తే ఇరాన్ కంటే చాలా రెట్టింపుగా ఉంది. ఇక సాంకేతికంగా చూసుకుంటే ఇజ్రాయెల్ వద్ద 340 యుద్ధ సామర్థ్యపు సైనిక విమానాలు సిద్ధంగా ఉన్నాయి. వైమానిక దాడుల్లో వీటిని ఉపయోగిస్తారు. వీటిలో సుదూరు నుంచి దాడులు చేసే F-15 విమానాలు, F-35 అత్యాధునిక రహస్య విమానాలు ఉన్నాయి. ఇవి రాడార్ నుంచి కూడా చాలా సులభంగా తప్పించుకోగలవు, వేగంగా దాడి చేయగలవు. ఇక ఇరాన్ విషయానికి వస్తే 1960 నాటికి చెందిన జెట్స్, F సిరీస్లోని 4, 5, 14కి చెందిన విమానాలు ఇరాన్ వద్ద ఉన్నాయి. అయితే పాత విమానాల్లో ప్రస్తుతం ఎన్ని ఎగురుతాయన్నది స్పష్టంగా తెలియదు. అందులో కూడా అమెరికాకు చెందిన F-14 టామ్కాట్కు చెందినటువంటి విమానాన్ని 20 ఏళ్ల కిందటే అమెరికా సైనిక దళం నిలిపివేసింది. ఇక మొత్తంగా చూసుకుంటే ఐరన్ డోమ్ ఇక్కడ చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. శత్రు దేశాలు ప్రయోగించే క్షిపణులను ఆకాశంలోనిది పేల్చేస్తుంది. అలాంటి డోమ్స్ ప్రస్తుతం ఇజ్రాయెల్ వద్ద ఉన్నాయి. వాస్తవానికి ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థకు వెన్నుదన్నంటే ఐరన్ డోమ్ అనే చెప్పాలి. ఇజ్రాయెల్ క్షిపణి రక్షణ వ్యవస్థను ఇంజనీర్ యూజీ రూబిన్ స్థాపించారు. ప్రస్తుతం Jerusalem Institute for Strategy and Security senior రీసెర్చ్గా ఆయన పనిచేస్తున్నారు. ఇరాన్ ప్రయోగించిన క్షిపణులు, డ్రోన్లను ఈ ఐరన్ డోమ్స్ కూల్చేయడంతో తెరపైకి ప్రస్తుతం రూబిన్ పేరు తెర మీదకు వచ్చింది. లక్ష్యాలకు వ్యతిరేకంగా డోమ్ సిస్టమ్ పనిచేయటం దాని స్పెషాలిటీ. షార్ట్ రేంజ్ మిసైల్ డిఫెన్స్గా కూడా దీన్ని చెప్పొచ్చు. సో ప్రస్తుతం ఇజ్రాయెల్ ఇరాన్ మీద ఏ విధంగా విరుచుకుపడుతుందో మనం చూస్తున్నాం. ఇరాన్లో ఒక విధ్వంస కాండే సృష్టిస్తోంది ఇజ్రాయెల్. ఇక గతంలోకి ఒకసారి వెళ్తే 1980-88 మధ్యకాలంలో సరిహద్దు దేశమైన ఇరాక్తో యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇరాన్ తన క్షిపణి వ్యవస్థలు, డ్రోన్లను అభివృద్ధి చేసుకునేందుకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది. షార్ట్ లాంగ్ రేంజ్ క్షిపణులను, డ్రోన్లను అభివృద్ధి చేసింది. వాటిలో చాలా వరకు ఇటీవల ఇజ్రాయెల్ పైకి ప్రయోగించిన వాటిలో కూడా ఉన్నాయి. ఇజ్రాయెల్కు బలం, బలగం దాని వైమానిక శక్తి, దానికి ఉన్నటువంటి ఆయుధ సంపత్తి. ఇరాన్తో గ్రౌండ్లోకి దిగి పోరాటం చేసేందుకు సుముఖత తక్కువనే చెప్పాలి. ఇరాన్ కీలక లక్ష్యాలపై వైమానిక దాడులు చేసే సామర్థ్యం ఇజ్రాయెల్కుంది. నింగి నుంచి జరిపే దాడులతోనే గురిపెట్టి మరీ అనుకున్న వారిని లేపేసేంత శక్తి ఉంది. ఆయిల్ ఇన్స్టాలేషన్స్ ధ్వంసం చేసే కెపాసిటీ ఇజ్రాయెల్కు చాలా స్పష్టంగా ఉందని చెప్పాలి.
ఇరాన్ నావికా దళాల వద్ద 220 నౌకలు, ఇజ్రాయెల్ వద్ద సుమారు 60 నౌకలు ఉన్నట్లు స్పష్టంగా గణాంకాలు చెప్తున్నాయి. ఇజ్రాయెల్కు సొంతంగా అణు ఆయుధాలు ఉన్నట్టు అంచనా ఉంది. కానీ దీనిపై ప్రభుత్వం అధికారిక విధానం ఏంటన్న విషయంలో ఇంకా స్పష్టత లేదు. ఇరాన్ వద్ద అణు ఆయుధాలు లేవని అనుకుంటున్నారు. తన పౌర అణు కార్యక్రమాన్ని అణు ఆయుధాలు కలిగిన దేశంగా మార్చుకోవడం కోసం ప్రయత్నిస్తుందన్న ఆరోపణలు కూడా ఇరాన్ ఖండిస్తూనే ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఇరాన్ ఇజ్రాయెల్ పూర్తిగా ఒక యుద్ధ వాతావరణం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇజ్రాయెల్ ఇరాన్ మీద అణుదాడులు చేస్తుందని ఒక అనుమానం కలుగుతోంది. ముఖ్యంగా ఇప్పటి వరకు డ్రోన్ల సాయంతో, క్షిపణుల సాయంతో ఇరాన్లో ఒక భీతావాహ పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. ఇస్ఫహాన్ పట్టణాన్ని టార్గెట్ చేస్తూ విపరీతంగా బాంబుల వర్షం కురిపిస్తోంది. సో ఈ రెండు దేశాలకు సంబంధించిన మిత్ర దేశాలైతే చాలా స్పష్టంగా ఈ యుద్ధాన్ని విరమించుకోండి అని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా ఇంకా యుద్ధం కొనసాగుతూనే ఉంది. సో ఓవరాల్గా రెండు దేశాల ఆయుధ సంపత్తిని బేరీజు వేసుకుంటే ఏ దేశానికి ఏ దేశం తక్కువ కాదు అన్న సమాచారం వస్తుంది. రెండు దేశాల దగ్గర చాలా బలమైనటువంటి ఆయుధాలు ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రెండు దేశాలు ఈ యుద్ధాన్ని ఇలాగే కంటిన్యూ చేస్తే కనుక మూడో ప్రపంచానికి యుద్ధానికి దారితీసే అవకాశం కూడా ఉండొచ్చని అనలిస్టులు చెప్తున్నారు.